ఓకే, నేను ఈ యొక్క ప్రాజెక్ట్ నేను ఒక వన్ ఇయర్ అయితే టేకప్ చేసి, ఇది ఏంటంటే సార్ కంప్లీట్ ఏంటంటే ఆర్గానిక్ వ్యవసాయం. ఆర్గానిక్ వ్యవసాయం అంటే అందరూ చెప్పగానే వింటున్నాం, కానీ ఎవరు మాత్రం చేసింది లేదు. రైటా? ఆర్గానిక్ అంటే ఏంటిది అసలు, అది తెలిస్తే మనము చేయాలా వద్దా అనేది మనకు అర్థమవుతుంది. ఓకే, నేను ఏమంటున్నా అంటే ఒక ముప్పై సంవత్సరాల వ్యవసాయం ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉండే దాని గురించి నేను మాట్లాడుతున్నాను. ఆల్రెడీ మీరందరూ ముప్పై సంవత్సరాల కింద వ్యవసాయం చేసిన వాళ్ళే ఉన్నారు దగ్గర దగ్గర. ఒకప్పుడు ఎట్లా ఉండే అంటే తట్టెడు పెండ అలికేది, పుట్టెడు వడ్లు తీసుకొచ్చేది. ఎట్లా ఉండేది? రాయి కూడా ఒక ఒక గుద్దు గుద్దితే రాయి కూడా పగిలిపోయింది, అవునా కదా? మరి ఇప్పుడు చిన్న ఐదు కేజీల బ్యాగ్ పట్టుకోవడానికి కూడా ఒక వంద అడుగులు కూడా వేయలేకపోతున్నాం. రీజన్ ఏంటిది అని అంటే ఒక ముప్పై సంవత్సరాల కింద మన భూమి ఎలా ఉండే అంటే ఇలా గుల్లలు గుల్లలు ఉండే ఇట్లా ఇది భూమి కదా, ఇలా గుల్లలు గుల్లలు ఉండే. ఎప్పుడైతే మనం మొక్క నాటినామో, నాటినప్పుడు వేల వ్యవస్థ అనేది ఇలా స్ట్రైట్గా లోపలికి వెళ్ళేది. వెళ్ళి ఏం చేసేదంటే ఈ మొక్క ఆరోగ్యంగా ఉండాలంటే పద్దెనిమిది రకాల పోషకాలు మొత్తం భూమిలోనే ఉంటాయి. ఎన్ని ఉంటాయి? పద్దెనిమిది రకాలు. అందుకనే ఎందుకంటే ఏది చేసినా కూడా ఆరోగ్యంగానే ఉండేది. ఇప్పుడు మనం ఏమంటాం, టెక్నాలజీని వాడుకున్నాం. టెక్నాలజీ వాడి ఏం చేసినామంటే ఎప్పుడు ఈ ఆర్గానిక్ పొయ్యి మనకు కెమికల్ ఎప్పుడు వచ్చింది అంటే ముప్పై సంవత్సరాల కింద జనాభా తక్కువ ఉండే దానికి అలవాటు పడలేదు. ఎప్పుడైతే జనాభా పెరగడం స్టార్ట్ చేసిందో గవర్నమెంట్ ఏం చేసింది, ఉన్న భూమి పెరుగుతుందా? పెరగదు. మరి ఆహార ధాన్యం పెరగ పెరగాల తగ్గాల? జనాలు పెరిగినప్పుడు పెరగాలి. కాబట్టి అప్పుడు ఏం చేసిందంటే హైబ్రిడ్ సీడ్స్ తీసుకురావడం జరిగింది. హైబ్రిడ్ సీడ్స్ అంటే ఏంటిది? దేశవారీ కంటే అది సైజు తక్కువ ఉంటుంది, హైబ్రిడ్ అయితే ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది అంటే జనాభాకి అది సరిపోను ఆహారం అనేది హైబ్రిడ్తోనే సరిపోతుందని తీసుకురావడం జరిగింది. మరి హైబ్రిడ్కి ఆర్గానిక్ వ్యవసాయం అనేది పనికిరాదు. దానివల్ల ఏమవుతుంది, ఇన్స్టెంట్గా దానికి ఇవ్వాలి. మనకి ఇప్పుడు ఒక బాబు ఉన్నాడు, ఆ బాబుకి ఏదైనా జబ్బు వచ్చింది అనుకోండి, ఊరికే మెడిసిన్ వేస్తామా ఏమో? అదే తల్లిపాలు సరిగ్గా తాగిన వ్యక్తికి మెడిసిన్ అవసరమా? అంటే మనకు ఇది భూమిలో ఉండే పోషకాలు ఏంటి అంటే తల్లిపాల లెక్క అన్నట్టు. మరి ఇప్పుడు ఈ ఆర్గానిక్కి ఆ హైబ్రిడ్కి తేడా ఏంటిది అని అంటే ఆ పురుగుల మందులు అనేది అలవాటైంది అప్పుడు. సో మరి మరి దీనికి ఏమైనా మార్గం ఉన్నదా అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఈ మార్గం లేదండి. ఏమున్నది అని అంటే కొంతమంది ఆవు పేడతోని కూడా వ్యవసాయం చేస్తున్నారు, అవునా కదా? మరి ఇప్పుడు మనం చేయాలంటే మనం ఏం చేయాలి? మనం తినడానికే కష్టంగా ఉన్నది. మరి ఆవును పెంచి మనం చేసేంత ఓపిక ఉన్నదా? లేదు. మరి అలాంటి వాళ్ళకు సైన్స్ పరంగా మనకి సైంటిస్టులు ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు రీసెర్చ్ చేసి, అలాగే మనకంటే చిన్న దేశం ఏంటిది అంటే ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ దేశం అనేది చాలా చిన్న దేశం. మన మన ఇండియాలో మన వరంగల్ జిల్లా అంత ఉంటుందండి. ఎంత మన ఇండియా ప్రపంచం మొత్తం మీద మనది ఎంత పెద్దది అని అంటే మొత్తం మన అంటే ఈ రాష్ట్రానికి కలిపితే ఇండియా కదా. ఒక ఇజ్రాయెల్ దేశం ఎంత ఉంటుంది అంటే మన వరంగల్ జిల్లా అంతే ఉంటుంది. అంటే చాలా చిన్న దేశం. ఇక్కడ పండిన పంటలు ఎక్కడ పండాయి? మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? మరి ఇక్కడ ఉన్న మన జనాభా కూడా సైంటిస్టులు కూడా రీసెర్చ్ చేస్తారా చేయరా? ఏదంటే ఈ ఇజ్రాయెల్ టెక్నాలజీని సైంటిస్టులు ఇక్కడ దాన్ని కనుక్కోవడం జరిగింది. ఏంటంటే ఆర్గానిక్ పద్ధతిలో నాలుగు విధాలుగా ట్రీట్మెంట్ అనేది మొక్కకి ఇస్తే మనకి రసాయన ఎరువులు, పురుగుల మందులు అవసరం లేదు. మనకు మనకి జ్వరం వచ్చిందనుకో ఏం చేస్తామండి? డాక్టర్ దగ్గర పోతాం. ఒకప్పుడు ఆయుర్వేదిక్ ఉండే, ఇప్పుడు అలోపతి. ఇప్పుడు అలోపతి కూడా కోవిడ్ వచ్చిన కాడి నుంచి దాన్ని కూడా క్రమేపీ క్రమేపీ తగ్గిస్తున్నారు. ఎందుకంటే గూగుల్ వచ్చిన కాడి నుంచి మనం తినే ఆహారంతోనే అన్ని పోషకాహారాలు ఉన్నాయని చెప్పేసి అని అందరూ తెలుసుకుంటున్నారు, అవునా కదా? నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే మరి నాలుగు రకాలుగా మనం ఇప్పుడు పండించే పంటకి ఏ విధంగా తీసుకురావచ్చు అంటే చెంచాడు యూరియా వేయకుండా కూడా పంటలు పండించే ఉత్పత్తులు మన దగ్గర వచ్చినాయి. మొత్తం ఎనిమిది రకాలు ఉంటాయి. దాని గురించి మీకు చెప్తాను. మీకు ఇప్పుడు ఏంటంటే మీరు పెద్ద ఆసాములు కావచ్చు, చిన్న ఆసాములు కావచ్చు, నాకు తెలియదు. కానీ మీరు ఈ యొక్క ఆర్గానిక్ వ్యవసాయానికి రావాలంటే ఫర్ ఎగ్జాంపుల్ సార్ మీకు ఎన్ని ఎకరాలు ఉంది సార్? ఐదు ఎకరాలు ఉంది కదా. మీరు ఐదు ఎకరాలు మేము వేయమని మేము చెప్పం. ఒకటే ఎకరానికి ఈ ఆర్గానిక్ ఉత్పత్తులు మీరు తినడానికి, మందు లేని పంట మీరు తినాలన్న కోరిక ఉన్నదా లేదా? అందరికీ ఉంటుంది. సో మీరు తినడానికి ఒకటే ఎకరానికి ఈ ఆర్గానిక్ ఉత్పత్తులు మీరు ఉపయోగించడం వల్ల తేడా మీరు కనుక్కుంటేనే వంద మందికి చెప్పగలుగుతారు. తేడా మీకు తెలిస్తేనే ఇంకోసారి మీకు ఉన్న పంటకు మొత్తం వేసుకోగలుగుతారు. ఒకవేళ మేము బలవంతంగా తీసుకొచ్చి చేసినాం అనుకోండి, ఏదైనా వైరస్ వచ్చాయి అనుకోండి, నేను నువ్వు చేయమంటే నా పంట మొత్తం ఖరాబ్ అయిందని అంటారు, అంటారా? సో అలా అని మేము మందులు అమ్ముకునేటోళ్ళం కాదు. ఏంటిది ఈ యొక్క ఆర్గానిక్ వ్యవస్థను మనం డెవలప్ చేయడానికి మేము ఒక కంపెనీ త్రూ మేము కమిట్మెంట్ తీసుకొని కమ్యూనికేట్ అయ్యి ప్రతి ఊరూరు రైతులకు ఇది అర్థం చేయించడం జరుగుతుంది. రీసెంట్లీ గూడూరు మండలంలో చేసాము, అండ్ తరిగొప్పుల మండలం, అండ్ ఇంకా అయోధ్యపురం, కాదర్పేట, ఇట్లా మనం ప్రతి విలేజ్ విలేజ్ సాయంత్రం టైంలో మేము చెప్తున్నాం.
అయోధ్యపురం, కాదర్పేట, కాదర్పేట.
సో ఈ ప్రాసెస్ ఏంటిది, మనం ఎందుకు వేయాలి అంటే ఇప్పుడు ఏమైందంటే సార్ యూరియా డిఏపి ఏసీ ఏసీ ఏమైందంటే భూమి అనేది ఇట్లా మొత్తం దగ్గరికి వచ్చేసింది. ఇట్లా ఏమైంది, మన ఇంటి ముందు ఒకప్పుడు భూమి ముందు ఎట్లుండేది, ఆ వాకిలు ఉండేది. ఇప్పుడు మొత్తం ఏం చేసినాం, గచ్చు చేసినాం. అంటే వ్యవసాయ భూమి కూడా ఏమైంది అంటే ఎవరైతే రైతు కల్టివేషన్ చేస్తున్నాడో ఇక్కడ వరకే మెత్తగా ఉంటుంది. మళ్ళీ ఇదంతా ఏమైందంటే మొత్తం వేసిన యూరియా డిఏపి మొత్తం ఇక్కడ బిగిసి కట్టిపోయింది.
గట్టిగా గట్టిగా భూమిలో.
బిగిసి కట్టిపోయి ఏమైందంటే ఇప్పుడు వర్షం పడ్డది, వర్షం పడితే ఏమైతుందంటే ఒకప్పుడు చెరువు నిండాలంటే ఎన్ని వర్షాలు పడ్డా కూడా చెరువు నిండకపోయేది. ఇప్పుడు చిన్న వాన పడ్డదంటే కథం, చెరువులు తెగుతున్నాయి. ఎందుకు రీజన్ ఏంటిది, ఇక్కడ భూమిలోకి వాటర్ ఇంకట్లేదు. అర్థమవుతుందా సార్ నేను చెప్పేది? వాస్తవమా కాదా? ఈ భూమిలోకి వాటర్ ఇంకట్లేదు. ఈ ఇంకా కూడా వాళ్ళు ఏమైంది అని అంటే భూమి మొక్కకు కావాల్సిన పోషకాలు అన్నీ ఎక్కడ ఉన్నాయి, భూమి లోపలనే ఉన్నాయి. సో దీంతో పాటు వానపాములు అనేది కూడా డెవలపింగ్ అనేది లేదు. సో మరి మనకి ఇక్కడ నాలుగు దశలు అనుకున్నాం కదా. ఫస్ట్ దశ వచ్చేసి దుక్కి మందు, అంటే మన నేల సారవంతం చేస్తుంది ఫస్ట్ది. రెండవది ఏంటిది అని అంటే మొక్క ఆరోగ్యంగా పెరగడానికి సహాయపడుతుంది, ఇరవై ఇరవై ఐదు రోజుల తర్వాత వేయాలి. మళ్ళీ మూడవది వచ్చేసి మళ్ళీ ఇరవై ఐదు ఇరవై ఐదు రోజుల తర్వాత మన గంట ఎక్కువ రావడానికి, వంగలు పలువలు ఎక్కువ రావడానికి, పత్తి అయితే గ్రీనరీ అంటే పచ్చదనం రావడానికి మూడవది పనిచేస్తుంది. నాలుగోది వచ్చేసి తా పూత కాత వచ్చిన దాన్ని తాలు రాకుండా తీసుకురావడానికి ఈ నాలుగు దశలు ఉంటాయి. అంటే మన చిన్న పిల్లగానికి ఒకటి పుట్టిన బాబుకి ఒక వన్ ఇయర్ వరకు టీకాలు ఎట్లా ఇస్తాం? ఒక టీకా అయిపోతే ఏమవుతుంది, పోలియో వస్తుంది. అలాగే మన మొక్క కూడా అలాగే ఉంటుంది. ఈ నాలుగు దశలు అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏం చేస్తామంటే ఏదైనా రోగం వస్తేనే ఫర్టిలైజర్ దగ్గర పోతాం, ఇట్లా వస్తుంది అని చెప్పేసి ఫోటో చూపిస్తాం. అప్పుడు ఏం చేస్తాడు, ఆయన ఇచ్చేసరికి ఈయన కొట్టేసరికి అది ఇంకెంత ఎక్కువైపోతుంది. సో మనకి ఏదైతే క్రమం తప్పకుండా మనం వేసుకుంటా పోయినాం అనుకోండి, అసలు ఫర్టిలైజర్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. మరి ఏది బెటర్ అంటారు? ఇది ఇది క్రమం తప్పకుండా వేస్తే బెటర్ అంటారా, లేకపోతే ఏదైనా వైరస్ వచ్చినాక భూమి ఏమైనా మంచిదే, మనం ఏమైనా మంచిదే, ఎట్లయితే అట్లయింది అనుకుంటా ఎవరికి ఇష్టరాజ్యంగా వేసుకుంటా పోతే మంచిది అంటారా, ఒక సిస్టమేటిక్గా పోతే మంచిది అంటారా? మీరే చెప్పాలి.
ఎలా వేస్తే బాగుంటాయి సార్?
సిస్టమేటిక్గా ఉండాలి.
మీరు అన్నట్టు వేస్తే బాగానే ఉంటుంది.
నేను ఏమంటున్నా అంటే మీరు ఎన్ని ఎకరాలైనా వేయండి, ఒకటే ఎకరం పత్తి అయినా కానీ, పసుపు అయినా కానీ, మొక్కజొన్న అయినా కానీ, వరి అయినా కానీ, మిర్చి అయినా సరే, ఏదైనా ఏదైనా ఈ నాలుగు దశలే ఉంటాయి. మిర్చి ఉన్నది పూత రావాలి, అది క్రాప్ క్రాప్ పూత రావాలి, ఎన్నిసార్లు అయినా కొట్టుకోవచ్చు.
పై మంది ఏడు పై మంది అది.
అంటే ఒకటి మాత్రం దుక్కి మందు ఉంటాయి, మూడు అన్ని స్ప్రేలే. ఓకేనా? మరి అవి ఏంటి ఎలా అనేది నేను చెప్తాను. ఇప్పుడు మనకి ఈ యొక్క మూడు ఫస్ట్ టైం వచ్చేసి మనకు ఒక మూడు రకాలు ఉంటాయి. ఇది ఇది ఏంటంటే ఇది హ్యాపీ సాయిల్ అండి. ఇది హ్యాపీ సాయిల్ అంటే ఇప్పుడు ఇక్కడ చూడండి మీకు కనబడుతుంది. మామూలుగా ఇది వేయడం వల్ల ఏమవుతుంది అంటే భూమిలో ఉన్నటువంటి యూరియా, డిఏపి, కెమికల్ ఏమవుతుంది అంటే మొత్తం సౌండ్ కాంచి మొత్తం తీసేస్తుంది. తీసేసి ఏం చేస్తుంది అంటే వేల వ్యవస్థను డెవలప్మెంట్ చేస్తుంది. వేల వ్యవస్థను డెవలప్మెంట్ చేసి ఏం చేస్తుంది అంటే ఒక కొయ్యకాలు ఉంటాయి. వరి అయితే ఏం చేస్తాం మనం కోస్తాం. కోసినప్పుడు ఆ కొయ్యకాలు ఏమవుతాయి, ఒక ఆరు నెలలు అయినా మురిగిపోవు. ఇది వేస్తే జస్ట్ వారం పది రోజుల్లో మొత్తం మురిగిపోతుంది. మురిగిపోయి ఏం చేస్తుంది అంటే భూమిని లూజ్ చేస్తుంది. అమౌంట్ ఉంటే కనుక ఇది ఎంత ఉంటుంది అంటే ఏడు ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంటుంది. ప్రతి నెల రోజులకు ఒకసారి కూడా వేసుకోవచ్చు. కానీ మేమేమంటాం అంటే వరికి అయితే ఒకసారి చాలు. అదే మనకి ఉంటాయి కదా నెలలు, ఏంటి పంట మీద భూములు ఉంటాయి కదా, వాటికి మీరు రెండు నెలలకు అంటే పంట మధ్యలో కూడా వేసుకోవచ్చు. దీనికి నో ప్రాబ్లం. ఇది మనకు యూరియా డిఏపి ఒకసారి కాకపోతే నాలుగు సార్లు వేస్తాం కదా, అట్లా వేసుకోవచ్చు డబ్బులు ఉంటే. అయ్యో మాకు లేదు అని అనుకుంటే కనుక ఒకసారి ఇది చల్లడమే, ఇసుకలో కానీ యూరియాలో కానీ మట్టిలో కానీ దేంట్లో కలిపి చల్లొచ్చింది. ఇది ఏంటంటే ఒక ఎకరానికి ఒకసారి సరిపోతుంది. మరి ఇదేం పనిచేస్తుంది అంటే భూమిలో ఉన్నటువంటి ఈ గట్టితనాన్ని లూజ్ చేసి ఏం చేస్తుంది అంటే వాతావరణానికి అనుకూలంగా మొక్కకు ఎప్పుడైతే ఎండలు బాగా కొడతాయో అప్పుడు తేమను అందిస్తుంది. వాటర్ను వర్షం బాగా పడ్డప్పుడు ఏం చేస్తుంది, స్టోరేజ్ చేస్తుంది దీనివల్ల. ఓకే, ఇది క్లియరా సార్? నెక్స్ట్ ఇప్పుడే వేయాలి, ఇప్పుడే ఎప్పుడు అదే నేను ఏమంటానా, మళ్ళీ నేను చెప్పేది ఒకటి, మళ్ళీ మీరు అయ్యో అయిపోయింది అని అసలు ఫీల్ కావాల్సిన అవసరం లేదు.
అంటే ఇప్పుడు ఈ దశలో వేయవచ్చా సార్ ఇది? అంటే ఇప్పుడు వరి.
మొక్క ఇప్పుడు వరి అయితే మనం నాటేసిన ముప్పై రోజుల లోపు వేయచ్చు. ఇప్పుడు నాటేసిన ముప్పై రోజుల లోపు కూడా వేయచ్చు. మంచిగా రిజల్ట్ కావాలంటే ఏం చేయాలంటే అదే రోజు కూడా వేయచ్చు
నాటేసిన రోజే
వేయచ్చు. నాటేసిన ముప్పై రోజుల వరకు ఏ టైంలో వీలైతే ఆ టైంలో వేయచ్చు. అలా అని టైం అయిపోయిందని చెప్పి బాధపడేది లేదు. అది ఏ రోజు అయితే వేస్తామో మూడు రోజుల నుంచే పని స్టార్ట్ అవుతుంది.
డిఏపి ఇట్లా పోయాలి. డిఏపి ఇది
ఓకేనా? నెక్స్ట్ ఇది వచ్చేసి స్ప్రెడ్ అంటారు దీన్ని. మీ భాషలో చెప్పాలంటే గమ్ బాటిల్ అంటారు. మనం ఏదైనా వేసినాం అనుకోండి, ఇక్కడ ఇట్లా చల్లుతూ ఉంటాం, స్ప్రే చేసుకుంటూ పోతా ఉంటాం. ఒక దగ్గర పడుతుంది, ఒక దగ్గర పడదు. కొన్ని ఏం చేస్తే మొక్క మొక్క మీద పడదు. ఇప్పుడు నేను ఇది మనకు అడుగు మందులో చల్లాలి, మొక్కకు స్ప్రే చేస్తున్నప్పుడు కూడా చల్లాలి. మరి ఇది ఏం చేస్తుంది, భూమిలో ఇక్కడ పడ్డది, ఇక్కడ వల్లే దీన్ని మొత్తం స్ప్రెడ్ చేస్తుంది. ఇట్లా ఎక్కడైతే పడలేదో అక్కడికి తీసుకుపోతుంది. బయట దొరికేటివి కూడా ఉంటాయి గమ్ము బాటిల్ అని. అదేంటంటే మీరు ఎక్కడ కొట్టిలో అక్కడే ఉంటుంది, ఇంకో కాడికి పోదు. ఇది ఏం చేస్తుంది అంటే ఇప్పుడు మీకు మీకు ఒక డెమో చూపిస్తాను నేను, ఇప్పుడు అది ఎట్లా పోతుంది అనేది చూపిస్తాను. ఇది ఒకటి ఉంటుంది. నెక్స్ట్ ఇది గ్రాన్యువల్స్ అంటాం. వీటిని ఏమంటాము, జాయ్ గ్రాన్యువల్స్ రెండు కేజీలు. ఇది ఎకరానికి రెండు రెండు బ్యాగులు పడతాయి. ఫస్ట్ ఇప్పుడు వేస్తాం దుక్కి మధ్యలో, మళ్ళీ కలుపు తీసినాక మళ్ళీ ఒకటి వేస్తాం. మరి ఇదేం చేస్తుంది, అప్పుడే పెట్టిన మొక్కకు వేరు లోపలికి పోతాయా?
పోవు. మరి అది అది బ్రతకాలి కదా తొందరగా. బ్రతకాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనకు చిన్న బాబు ఉన్నాడు, అన్నం తింటాడా? తినమంటే అప్పుడే పుట్టిన బాబు అన్నం తినమంటే తింటాడా? తినడు. ఎందుకు? తినలేడు కాబట్టి. ఇక్కడ కూడా మొక్క కూడా వేర్ల వ్యవస్థ లోపలికి పోతే ఆటోమేటిక్గా మొక్క తీసుకుంటుంది. ఇక్కడ పోవట్లే కాబట్టి ఇది ఏం చేస్తుంది అంటే ఇన్స్టెంట్ గా మొక్కకు ఆహారాన్ని అందిస్తుంది. అంటే మన భాషలో చెప్పాలంటే తల్లి పాల లెక్క అన్నట్టు. మొక్కకి తల్లి ముర్రు పాలు ఉంటాయి కదా, ఎంత ఆరోగ్యంగా ఉంటాడో ఆ మొక్క కూడా అంత ఆరోగ్యంగా వస్తుంది. సో ఇది నేలలో ఉన్న పిహెచ్ లెవెల్ని కూడా కంట్రోల్ చేస్తుంది. మన బాడీ, మన శరీరంకి పిహెచ్ ఉంటుంది, వాటర్లో పిహెచ్ ఉంటుంది, అండ్ నేలకు కూడా ఒక పిహెచ్ ఉంటుంది. పిహెచ్ లెవెల్ కూడా లెవెల్ చేస్తుంది. అసిడిక్లో ఉన్నది ఇప్పుడు మన భూమి కానీ మన మన శరీరం కానీ. ఇప్పుడు ఇది మనకు ఫస్ట్ దఫా అండి. మరి వీటికి ఎంత అవుతుంది, ఏమవుతుంది అనేది మొత్తం కంప్లీట్ చెప్తా. సో మళ్ళీ మనకు నెక్స్ట్ ఏంటి సార్, ఇరవై ఐదు రోజుల తర్వాత సార్ ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది సార్. ఇరవై ఐదు రోజుల తర్వాత ఇది ప్రాస్పరస్ అండి. ఇది ఇప్పుడు మొక్క కొంచెం ఎదుగుదలకు వస్తుంటది. గంట మనం గంట గోళీలు వేస్తాం బయట. ఇంకోటి చెప్పడం మర్చిపోయినా సార్, ఇది కలుపు కూడా ఒక యాభై శాతం నివారిస్తుంది. ఇది యాభై శాతం నివారిస్తుంది. అంటే ఏదైతే పనికిరాని మొక్కలు ఏమో మురపడుతుంది, ఏదైతే ఏదో తట్టుకొని పెరుగుతుంది కదా, అది జస్ట్ ఒక నలుగురు ఐదుగురు కూలీలు పడి కాడ ఒక ఇద్దరు కూలీలు పెట్టేస్తే ఈజీగా కలుపు కూడా వస్తుంది. ఎందుకంటే వేర్లతో సహా వస్తుంది, భూమి లూజ్ ఉంటుంది కాబట్టి. అంటే కలుపుకు మనము గడ్డి మందు కొడితే ఎంత ప్రమాదం, ప్రమాదం కదా సార్. ఇది మనిషిపోయి కోపం వచ్చి తాగినా కూడా మోషన్ ఫ్రీ అవుతుంది, ఏ మందైనా ఏం కాదు, చనిపోరు. ఓకేనా? ఇది చెప్పడం మర్చిపోయాను నేను. నెక్స్ట్ ఇది ఫాస్ఫరస్. ఇదేంటంటే ఇక్కడ మొక్కకి ఏదైతే వాతావరణంలో వచ్చేటువంటి మార్పులతో దీన్ని ఆ మొక్కను ఆరోగ్యంగా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. దీంతో పాటు మనము మళ్ళీ ఏం చేయాలి, స్ప్రెడర్ ఇదొకటి. నెక్స్ట్ మళ్ళీ ఇదొక బ్యాగ్ ఇరవై ఐదు రోజులకి అయిపోయింది కదా. నెక్స్ట్ ఏంటిది అంటే ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ప్రొటెక్ట్. ఇది వచ్చేసి ఎకరానికి రెండు సార్లు వస్తుంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సంవత్సరం మీరు ఒక హాఫ్ ఎకర్కి ఎకరాకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వేసేసిళ్ళు, ఇంకా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ దీన్ని మూత పెట్టి పక్కకు పెడితే రెండు సంవత్సరాల వరకు పనిచేస్తుంది. ఇది ఎన్ని రోజుల వరకు ఉంటుంది? మళ్ళీ మీరు యాసింగికి కూడా ఇది వేసుకోవచ్చు. క్లియరా? నెక్స్ట్ వచ్చేసి ప్రొటెక్ట్. మనకు ఏమవుతుంది అంటే కాత అదే మన బ్రాంచెస్ పెరుగుతా ఉంటాయి కదా, బ్రాంచెస్ పెరిగినప్పుడు పచ్చగా ఉంటుంది చేను. పచ్చగా ఉన్నప్పుడు ఏమొస్తుంది? పురుగు వస్తుంది, ఆకుముడత అండ్ పేను బంక, అగ్గి తెగులు. ఇంకా చెప్పాలంటే ఆ వరిలో అయితే ఎక్కువ మొగ్గు పురుగు. చేను చూస్తే పచ్చగా ఉంటుంది, రెండు రోజులకే మొత్తం గొలుసు మొత్తం మాడిపోతుంది. ఎందుకంటే లోపల ఊస దాన్ని ఏమంటారు, మొగ్గు పురుగు. ఇది ఏం చేస్తుంది అని అంటే కొట్టిన రెండే
ఓ భయ్యా, నేను చేసి ముసలి అయిపోయినాను. మేము చేసి ముసలి అయిపోయాను. ఏదో ఒకటి చెప్ప చెప్పరా చెప్పరా తిరిగేస్తున్నా తిరిగేస్తున్నా.
ఓకే ఓకే
చిన్నప్పటి నుండి మేము చేసే ముసలి అయిపోయాను. తెలియదు వచ్చాయి ఒక్కదానిగా.
చెప్పు.
ఈ మూడో దశ ఇది ఏం చేయాలంటే మనకి ఇది జాయి స్ప్రెడ్ రెండు సరిపోతాయి. మూడో దశకి రెండే ఇది కలిపి మనకు ఇది ఏంటంటే పంపుకు సెవెన్ ఎంఎల్ టెన్ ఎంఎల్ పడుతుంది. ఇది మనం ఒక బాటిల్ తీసుకున్నామంటే ఇది దగ్గర దగ్గర ఇరవై పంపులకు వస్తుంది. సో మనకి ఇది ఇది దీంతో పాటు ఇది ప్రొటెక్ట్ ఏం చేస్తుంది అంటే మొక్కను రక్షిస్తుంది. ఏది వాతావరణ మార్పుల నుంచి, వైరస్ల నుంచి, పురుగు దశ నుంచి. మరి ఇది ఏం చేస్తుంది అంటే ఇది మొక్క మీద కొడితే పురుగు చనిపోదు సార్, పురుగు చనిపోదు. ఎందుకు అని అంటే భూమిలో వాతావరణంలో ఏముంటాయి సార్, దాన్ని ఏమంటారు, మిత్రజీవులు శత్రుజీవులు అంటారు. ఇది ఏం చేస్తుంది అని అంటే మిత్రజీవులను బతికిస్తుంది, శత్రుజీవులను కూడా బతికిస్తుంది. కాకపోతే ఏంటంటే గుడ్లు పెట్టనీయదు, అది దేనికి పనికిరానియకుండా చేస్తుంది అన్నట్టు. కానీ ఆ పురుగు చనిపోదు. ఇది ఇది ప్రొటెక్ట్ అంటారు. ఇది
పురుగు చనిపోయినప్పుడు సార్ మరి పంట అసలు ఆ పురుగు పురుగే ఉంటుంది కదా,
అది ఆ వైర్ ఆ పురుగు అనేది చనిపోదు, చనిపోదు కానీ అది నాశనం కూడా చేయలేదు.
పురుగు పడదు ఏం పడదు ఇక.
దానికి పక్షవాతం వచ్చేలాగా చేస్తుంది. ఇది మనకి ఇప్పుడు భూమిలో పనికొచ్చేవి ఉంటాయి, వాతావరణంలో పనికొచ్చేవి ఉంటాయి, పనికిరాని ఉంటాయి. మనకి పనికొచ్చినవి పనికిరాని క్రిమి కీటకాలు మనం కెమికల్ కొట్టడం వల్ల పోవడం వల్ల దిగుబడి తక్కువ వస్తుంది. అదే అర్థం చేసుకోవాలి. అది సైంటిస్టులు రీసెర్చ్ చేసింది అదే. నెక్స్ట్ వచ్చేసి జాయ్ ఓజేమ్ అని ఉంటుంది. అది పూత మీద ఎప్పుడైతే మనకి ఇది నాలుగు దశలో ఉంటుంది, అది కూడా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది, సేమ్ అలాగే ఉంటుంది. అది కూడా మనం పే స్ప్రే చేస్తే ఏమవుతుంది అంటే పూతను మంచి కాతలాగా క్వాలిటీ సీడ్స్ లాగా తీసుకొస్తుంది. ఎలా ఉంటాయంటే పండ్లు, ఆకుకాయ కూరలు అన్నిటికీ కొట్టుకోవచ్చు. ఇదే ప్రాసెస్ నాలుగు దశలు ఉంటాయి. ఈ నాలుగు దశలలో మనకి ఇదేమి ఏంటిదంటే ప్రతి దశకు మనకు మినిమం ఒక పదిహేను వందల రూపాయల నుంచి పదహారు వందల రూపాయలు అవుతుంది సార్ మనకి నాలుగు దశలలో. అంటే మనకు చేను మన పంట పూర్తయ్యేంత వరకు ఎంత అవుతుంది అంటే ఒక ఆరు వేల రూపాయల నుంచి ఆరు వేల ఐదు వందల వరకు ఇంచుమించు అవుతుంది మన పంట పూర్తయ్యేంత వరకు. ఇది మనం మరి మరి యూరియా డిఏపి అనేది మరి వేయాలా అంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయి మీకు. ఒకటి వేయొచ్చు, వేస్తే మాత్రం బస్తా వేసే దగ్గర ఇప్పుడు యాభై కేజీల బస్తా వేస్తారు కదా, వేసే దగ్గర ఇరవై ఐదు కేజీలు వేయొచ్చు. ఓకే, ఇది మొదటి ఆప్షన్. రెండో ఆప్షన్, ఇది అసలుకే వేయద్దు అని అనుకుంటే మన దగ్గర నానోటెక్ యూరియా కూడా ఉన్నది, డిఏపి నానోటెక్ యూరియా డిఏపి కూడా ఉన్నది. ఇది ఏంటంటే నానో నానోటెక్ నైన్టీన్. ఇది ఏంటంటే మనకు ఇరవై ఐదు రోజులలో వేస్తున్నప్పుడు ఇది పిచికారి చేయొచ్చు. ఇది కూడా ఇదేంటంటే ఎన్పీకే నత్రజని ఫాస్ఫరస్ పొటాషియం అనేది ఇందులో ఉంటుంది. ఇది ఆర్గానిక్, ఇదేంటిది ఇది కెమికల్. నేను తినడానికి వేసుకుంటా అనుకుంటే ఇది మొత్తానికే బంద్ పెట్టి ఇది కూడా వేసుకోవచ్చు. లేదా నాకు కొంచెం దిగుబడి రావాలి, ఇది వస్తుందో రాదో అని డౌట్ ఉన్నది అనుకోండి, సగం యూరియా వేసుకుంటూ ఇవి ఈ నాలుగు దశలు సమానంగా వేసుకుంటూ వెళ్ళిపోవాలి టైం టు టైం. ఓకేనా సార్? ఇంతే అండి. మనకి ఇప్పుడు నాలుగు దశలలో మనకి ఇదే ప్రాసెస్ ఉంటుంది. ఏదైనా కూడా మీకు తేడా తెలవాలి కాబట్టి మీకున్నటువంటి సగం భూమిలో ఒక రెండు ఎకరాలు అంటే ఒక ఎకరంలో మీరు వేసి చూడండి, ఇంకో ఎకరంలో మీరు ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నట్టు చేయండి. ఎందుకంటే తేడా అనేది మీలో రావాలి. ఇప్పుడు నేను అమ్ముకోవడానికి వంద చెప్పిపోతా, తర్వాత ఏం రాలేదు నేను అన్ని చేసిన అని చెప్పేసి అని మీరు మమ్మల్ని క్వశ్చన్ చేయడానికి అవసరం లేదు. ఎందుకంటే మీరే ధైర్యంగా నమ్ముతారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా చేస్తారు. సో ఇది సార్ సబ్జెక్ట్ ఇది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మనకు బర్రెలకి కూడా ఆవులకి కూడా మన దగ్గర ఇది ఏంటంటే జై కాల్షియం, ఇది మనకు ఫ్యాట్ పాలలో ఫ్యాట్ పర్సెంటేజ్ ఎక్కువ వస్తుంది. ఇది ఇస్తే మనం ఇప్పుడు జ్వరం వస్తే డాక్టర్ దగ్గర పోతాం, అదే జంతువుకు జ్వరం వచ్చిందనుకో వీక్ ఉంటే డాక్టర్ తీసుకొని చూపిస్తాం. సో ఇది మనకి పాలు ఇచ్చే గేదె కానీ ఆవు కానీ ఇది మనం కుర్దిలో ఇస్తే మనకు ఏం చేస్తుంది అంటే ఇది ఫ్యాట్ పర్సెంటేజ్ పెంచి దీంట్లో ఏంటంటే vitamin E, vitamin B twelve, vitamin C అనేది ఉంటుంది ఇందులో. ఇది దానికి బోన్స్ అండ్ మజిల్ రక్షణ కవచం లాగా పనిచేస్తుంది. ఇది మనకి ఇప్పుడు ఒక ఆఫర్ ఉన్న కంపెనీ రెండు తీసుకుంటే ఒకటి ఫ్రీ ఉన్నది, అది మంత్ ఎండింగ్ వరకు.
రేటా ఇది ఎనిమిది వందల యాభై రూపాయలు చిల్లర ఉంటుంది సార్.
రెండు తీసుకుంటే
రెండు తీసుకుంటే ఒకటి ఫ్రీ ఉన్నది.
ఇప్పుడు మీరు విలేజ్లో ఎక్కడైనా ఒక పావు మొత్తం ఎకరం అవసరం లేదు, ఒక పావు ఎకరం ఇస్తాం మేము. మీరు ఎకరానికి చేస్తారా, పావు ఎకరానికి చేస్తారా, అర ఎకరానికి చేస్తారా, డెమో చేసి చూపించగలుగుతారా? ఎంతైనా పండుగ దానికి మీరు దానికి తేడా ఉండాలి.
అంటే వాస్తవంగా
కలెక్టర్ ఇదంతా అవసరం లేదు, మీరు ఆటోమేటిక్గా ఈ మీటింగ్లో అవసరం లేదు, అదే స్ప్రెడ్ అవుతుంది పబ్లిక్ అని చెప్తారు.
ఆల్రెడీ మేము వేయించిన ఉన్నాయి సార్. కాకపోతే
మేము ఏమంటాం, ఈ విలేజ్లో మీరు పెట్టారు కదా, ఒక ఎకరం మీకు మేము నాటేసి ఇస్తాం, మీరు డెమో
కేటాయిస్తాం.
అంటే అంటే వాస్తవంగా చెప్పాలంటే.
చేయండి. ఇప్పుడు మీరు అడగండి, మీ సార్ అన్నారు కదా, అడగండి ఒకసారి. అట్లాంటి సాధ్యమైతే చూడండి. ఇప్పుడు ఎకరం నాకు మాకు పండకుండా పర్లేదమ్మా, మేము నాటేసి మీకు ఇస్తాం, మీరు ఏం చేయమంటే చేస్తాం, ఎట్లా చేయమంటే ఇక అది ఆటోమేటిక్గా కనీసం సిక్స్టీ.